Prakasam జిల్లా ఒంగోలు గోపాలనగరం 1వ లైన్లో గల శ్రీ ప్రజ్ఞా హైస్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమాల్లో భాగంగా పిల్లలకు వేషధారణ, ముగ్గుల పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో JCI international trainer T Ravikumar, పాఠశాల కరస్పాండెంట్ సుబ్బారావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
భోగి పళ్ళు పోయండి. అలాగే భోగి మంటలు వేసే
Thank you for your valuable speech.
As Lord Krishna. Round of applause, ma'am.
ఇచ్చుడు.
ఉంటే తిప్పుకుంటా పోతా ఉంటే నా పానం మగడు పిల్ల బెంగాలీ రసగుల్లా, నా పానం మగడు పిల్ల దీవాలి కాకర పుల్ల.
ప్రజ్ఞా స్కూల్లో సంక్రాంతి సంబరాలు మహోన్నతంగా జరిగాయని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నేను అతిథిగా రావటం, మిత్రులు సుబ్బారావు గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా రూపొందించారు. మరీ ముఖ్యంగా పిల్లలు విభిన్నమైనటువంటి వేషాలు ధరించి వారు ఈ పోటీలలో కానివ్వండి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న విధానం చూసినట్లయితే that itself shows the discipline of this particular school. ఈ స్కూల్ యొక్క డిసిప్లిన్ని ఆ పిల్లల ముఖాల్లో కనపడుతుంది. అదేవిధంగా టీచర్లను చూసినట్లయితే every teacher is speaking very good English, very good English. I'm really happy to be a part of this school in the Sankranti celebrations. అదేవిధంగా ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా తమలో ఆ ఆస్క్ అనేటువంటి భావాన్ని రూపొందించుకోవాలి, మనసులో నాటుకోవాల్సిన అవసరం ఉంది. ఆస్క్ అంటే A stands for attitude, S stands for skill, K stands for knowledge. Ask అంటే మన యొక్క యాటిట్యూడ్ ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా సమాజంలో ఉన్నతమైన స్థితికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. స్కిల్ ఈ రోజున దాదాపుగా అందరూ పుస్తకాలు బట్టి పట్టేసి చదువుతున్న విధానం కనపడుతుంది. అది ఎప్పటికీ కూడా పనికిరాదు. పుస్తకాలు చదవటం వల్ల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. పుస్తకాలు చదవటంతో పాటు స్కిల్ అంటే తన యొక్క నైపుణ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. నైపుణ్యం పెంపొందించుకోవాలంటే we have to experience that particular action, then only we can develop our skill. అదేవిధంగా నాలెడ్జ్ is ocean. నాలెడ్జ్ని తమ యొక్క సబ్జెక్ట్లో పరీక్షలకి ఎన్ని ప్రశ్నలు చదవాలి, ఎన్ని చాప్టర్లు చదవాలి అని కాకుండా పరీక్షల ప్రిపరేషన్ గురించి ఆలోచించకుండా సబ్జెక్టు బాగా నేర్చుకున్నట్లయితే జీవితంలో విద్యార్థిని విద్యార్థులు రాణించేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మా ప్రజ్ఞా స్కూలు విద్యార్థిని విద్యార్థులకు, మా యొక్క తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రజ్ఞా స్కూల్ గోపాల 1వ లైనందు ఈ సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుగుతున్నాయి. ఇందుకు ప్రతి పిల్లవాడు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాడు. పాల్గొనటమే కాకుండానే వాళ్ళు వేషధారణ అయితేనేమి చాలా పేరెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా మా యొక్క పిల్లల్ని ఈ వేషాల్లో, కృష్ణ వేషంలో, రాముడి వేషంలో, శివుడి వేషంలో, విష్ణుమూర్తి వేషంలో వేద్దామని చెప్పి అంత ఆలోచించి గోదావరి వేషంలో ఈ విధంగా వేస్తూ వాళ్ళ యొక్క పిల్లలకి చిన్నప్పటి నుంచే భక్తి భావాలను పెంపొందించడమే కాకుండా వాళ్ళకి పెంపొందిస్తున్నారు. అదేవిధంగా పిల్లలు కూడా మేము కూడా దాంట్లో పాల్గొనాలి, దాంట్లో పాల్గొంటాము అనే యాటిట్యూడ్ తోటి వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఒక చదువులోనే కాకుండా అన్ని పోటీల్లో అన్ని చోట్ల మేము ఉంటాము అని పిల్లలు కూడా వాళ్ళు ఉత్సాహంగా వాళ్ళ యొక్క హావభావాలను బట్టి చూస్తుంటే మనకి అర్థమవుతుంది. ఇందుకు ముఖ్యంగా మన పేరెంట్స్ని కూడా మనం చాలా వాళ్ళని అభినందించాలి. వాళ్ళకి పిల్లలు కూడా వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ వేలో మా పిల్లల్ని చూడాలని చెప్పిన వాళ్ళు అనుకున్నారు. అదే పిల్లలు కూడా అదే ఉన్నారు. అదేవిధంగా నిన్న ప్రజ్ఞా స్కూల్ నందు ముగ్గురు పోటీలు పెట్టామండి. ఆ ముగ్గురు పోటీలు ఓన్లీ పిల్లలు అన్నమాట, విద్యార్థిని విద్యార్థులు ముగ్గులు పోటీలు వేస్తారు. ఎంతో బాగా ఎంతో చక్కగా వేశారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 1000 రూపాయలు అనౌన్స్మెంట్ చేశాము. సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 750 రూపాయలు అనౌన్స్మెంట్ చేశాము. థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 500 రూపాయలు మనం అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ పిల్లల యొక్క నైపుణ్యాన్ని మనము వెలికి తీస్తామని చెప్పని మేము ప్రతి ఒక్క పేరెంట్కి మేము తెలియజేస్తున్నాము. అదే విధంగా ప్రజ్ఞా స్కూల్లో మనము ఐఐటి క్లాసులు కూడా నిర్వహిస్తున్నాం. మనము 6th class నుంచి మనము ఐఐటి క్లాసులు నిర్వహిస్తున్నాము. గత 3 సంవత్సరాలకి మా స్కూల్కి కూడా చాలా చాలా అవార్డులు వచ్చినవి, అబాకస్లో అవార్డులు వచ్చినవి. ఐఐటిలో కూడా మా పిల్లలకి మంచి ప్రావీణ్యం సంపాదించారు. చివరిగా ఈ సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన ప్రతి ఒక్క పేరెంట్కి మనం ధన్యవాదాలు, స్కూల్ పేరు తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇంతటితో ముగిస్తున్నాను.